Rythu Nestam ప్రోగ్రాంకు హాజరైన రైతు సోదరులకు మరియు డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ అఫీషియల్స్ అండ్ శాస్త్రవేత్తలకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ జి వీరన్న, పత్తిలో ప్రధాన శాస్త్రవేత్త, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ మాట్లాడుతున్నాం. ఇక్కడ పత్తి విస్తీర్ణం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరము నలభై రెండు లక్షల పదకొండు వేల ఎకరాల్లో సాగు చేయడం జరిగింది. గత సంవత్సరంతో పోల్చినప్పుడు ఐదు పాయింట్ నాలుగు శాతము విస్తీర్ణము తగ్గడం జరిగింది. అంటే పోయిన సంవత్సరము కంటే రెండు లక్షల నలభై ఒక్క వేల విస్తీర్ణంలో పత్తి సాగు అనేది తగ్గడం జరిగింది. అయితే పత్తిని ముఖ్యంగా రైతాంగము వర్షాధారంగానే సాగు చేస్తున్నారు కాబట్టి ఈ వర్షాలు అనేవి ఎక్కువగా పడడం కానీ లేదా తక్కువగా కురవడం కానీ జరుగుతుంటది పంట కాలంలో. కాబట్టి పత్తిలో అధిక వర్షాలు పడ్డప్పుడు కూడా అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. పత్తిని విత్తుకునే విధానమే ఈ సాళ్ళ బోదే పద్ధతిలో విత్తుకోవడం వల్ల ఉపయోగాలు ఉన్నాయి. అధిక వర్షాలు పడ్డప్పుడు ఈ బోదెలో నుంచి ఈ వర్షాన్ని చేనులో నుంచి బయటికి పంపించడము బోదెల ద్వారా జరుగుతూ ఉంటుంది. అదే తక్కువగా వర్షం పడ్డప్పుడు బోదెలో నీళ్లు నిల్చొని ఈ సాళ్ళలో కమ్ముకోవడం వల్ల పత్తి మొక్క ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది సాళ్ళ బోధ పద్ధతిలో పత్తిని విత్తుకోవడం అనేది ముఖ్యమైన అంశం అన్నట్టు. ఇక రెండోది చూస్తే అంతర్కృషి కూడా ఎక్కువగా పదునున్నప్పుడు చేయలేకపోతారు రైతులు. అదే పొడి పదును ఉన్నప్పుడు ఈ మధ్యకాలంలో ఈ గుంటకలు కూడా లేవు, అంటే ఆవులు ఎద్దులు కూడా లేవు కాబట్టి ఈ మిషన్లతోని కూడా అంతర్కృషి చేసుకోవచ్చు. ఈ అంతర్కృషి చేసుకున్న తర్వాత చిన్న కుబుటో ట్రాక్టరు, ఆ తర్వాత కూడా బోధ ఎక్కించుకోవడానికి అవకాశం ఉంది. ఈ పత్తి పంట ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు ఉన్నప్పుడు బోధని ఎక్కించుకున్నట్లయితే ఈ పడ్డ వర్షాన్ని చేను నుంచి బయటికి తీయవచ్చు, లేదా తక్కువగా కురిసినప్పుడు చేనులో పదును నిలువ ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చేను తొందరగా బెట్టకు రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ముఖ్యంగా కలుపు, ఈ వర్షాలు ఎక్కువగా పడ్డప్పుడు అంతర్కృషి చేయడం అనేది సాధ్యం కాదు కాబట్టి కలుపు అనేది పెరుగుతూ ఉంటది. కాబట్టి కలుపును రసాయన కలుపుల మందులతోనే నివారించాలి. ఈ ముఖ్యంగా కలుపు జాతులు చూస్తే ఆ సన్న గడ్డి వస్తుంది, వెడల్పు ఆకులు వస్తుంది, అనేక రకాల కలుపు గడ్డి ఈ పత్తి చేనులో మొలవడం జరుగుతుంది. కాబట్టి ఈ డోజో మ్యాక్స్ అనే మందు మార్కెట్ లో దొరుకుతుంది, హిట్వీడ్ మ్యాక్స్ అనే పేరుతో కూడా దొరుకుతుంది. ఇందులో వచ్చేసి పైరిథియోబ్యాక్ సోడియము క్విజలోపాప్ ఇథైల్ కాంబినేషన్ లో బాటిల్ కాంబినేషన్ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఒక అర లీటర్ మందు సరిపోతుంది. ఇది రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేయాలి. లీటర్ నీటికి రెండున్నర మిల్లీ లీటర్లు ఆ కలుపుకొని పిచికారీ చేసినట్లయితే ఈ లేత గడ్డి అంటే తక్కువ ఆకులు మూడు నుంచి నాలుగు ఆకుల దశలో లేత గడ్డి ఉన్నప్పుడు మాత్రమే కంట్రోల్ అవుతుంది. ఇది రెండు రకాల గడ్డిని కంట్రోల్ చేస్తుంది. అదే విధంగా కొంచెం ఖర్చు తగ్గించుకోవాలంటే కలుపును బట్టి కూడా పిచికారీ చేసుకోవాలి. సన్నాకుల గడ్డి ఉంటే ఈ కిజలోపాప్ ఇథైల్ టర్గా సూపర్ కావచ్చు, వీల్ సూపర్ లేదా అజిల్ సొసైటీ అనే పేరుతో మార్కెట్ లో దొరుకుతుంది. వీటిని మాత్రం వాడాలి. అదే వెడల్పు గడ్డి ఆకుల గడ్డి మాత్రమే ఉన్నట్లయితే ఈ పైరిథియోబ్యాక్ సోడియము హిట్వీడ్ మాత్రమే సింగిల్ డోస్ మార్కెట్ లో లభ్యమవుతుంది. దీన్ని మాత్రమే పిచికారీ చేసుకోవాలి. ఎకరానికి వచ్చేసి ఆ పావు లీటర్ సరిపోతుంది. ఈ కిజలోపాప్ అయితే టర్గా సూపర్ ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్. ఈ తర్వాత ఏజిల్ సొసైటీ ఎకరానికి వచ్చేసి పావు లీటర్ సరిపోతుంది. ఈ మందులను పిచికారీ చేసుకోవాలి. ఇక్కడ ఒక సందేహం ఏంటంటే పంట ఎత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు అంటాము, కానీ సార్లు రెండు సార్లు కలిసిపోకుండా అంటే నీడ కమ్మకుండా ఉన్నట్లయితే గడ్డి మనం గుంటక తోలిన తర్వాత కూడా మూడో దశలో కూడా గడ్డి వస్తది. కాబట్టి గడ్డి పైన పడేటట్టుగా పిచికారీ చేసుకోవాలి. అట్లాంటప్పుడు కింది ఆకుల మీద కానీ పత్తి చేను మీద పడ్డా కానీ ఈ మందు ఏమి నష్టం ఉండదు. కానీ టార్గెట్ అనేది ఈ కలుపు గడ్డి మీద పడేటట్టుగానే ఎక్కువగా చూసుకోవాలి. చెట్టు పెరిగిన తర్వాత మనం పిచికారీ చేసినట్లయితే చెట్ల పైనే ఎక్కువ కలుపు మందు పడే అవకాశం ఉంది. ఈ గడ్డి మీద తక్కువగా పడుతుంది కాబట్టి కింద పెట్టి ఆ రెండు సార్ల మధ్యలో పంపును నాజిల్ను కొంచెం భూమికి కింద ఆనించి కొట్టినట్లయితే కలుపు మొక్కల మీద పడ్డప్పుడు మాత్రమే కలుపు నివారణ జరిగే అవకాశం ఉంది. ఇక ఎరువులు, ముఖ్యంగా ఇక్కడ ఎరువులు ఎక్కువగా వర్షాలు పడ్డప్పుడు పదను ఎక్కువగా ఉన్నప్పుడు మొక్క పెరుగుదల అనేది తక్కువగా ఉంటుంది. ఈ దశలో చాలా మంది రైతులు షాపుల దగ్గరికి వెళ్ళేసి మొక్క పెరుగుతలేదంటే గ్రోత్ హార్మోన్ ఎక్కువగా ఇస్తున్నారు. మాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఈ గ్రోత్ హార్మోన్ ను ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. పదును చూసి ఈ అడుగులో ఈ యూరియా పొటాష్ అనే కెమికల్ ని వాడాలి. ఇప్పుడు ప్రస్తుతము పంట అనేది యాభై నుంచి డెబ్బై రోజుల దశలో వివిధ ఉన్నది కాబట్టి ఇది లాస్ట్ డోస్ గా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై కిలోల యూరియా, పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ను కలిపి అడుగులో ఒక దగ్గర వేసుకోవాలి. ఇంకా మొక్క పెరుగుతలేదు అనుకుంటే ఎక్కువ ఎక్కడైనా బెట్ట ఉన్నట్లయినా లేదా అధిక తేమ భూమిలో ఉన్నప్పుడు ఏర్ల ద్వారా పోషకాలను తీసుకోదు కాబట్టి ఏదైనా రసం పీల్చే పురుగులు కానీ పురుగు మందు కానీ తెగులు మందును కొట్టినప్పుడు వాటితో కలిపి ఈ మల్టీకే లేదా పాలిఫీడ్ లీటర్ నీటికి పది గ్రాముల చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇది వారం పది రోజుల వ్యవధిలో ఆ రెండు మూడు సార్లు చేసుకున్నట్లయితే మొక్క పెరుగుదల ఉంటుంది. ఇక్కడ మాత్రం గ్రోత్ హార్మోన్ ను మనము ఎంకరేజ్ చేయొద్దు. గ్రోత్ హార్మోన్ ఎట్టి పరిస్థితుల్లో రైతులు పెరుగుదలకై కొట్టకూడదు. ఇక ఈ మధ్య కాలంలో ఏంటంటే ఎక్కువ వర్షాలు, తేమ ఎక్కువగా ఉన్నప్పుడు కంటిన్యూగా పత్తి పంట ఒక రెండు మూడు సీజన్లు అదే చేనులో వేసుకున్నప్పుడు ఈ జింకు లోపం అనేది కనిపిస్తుంది. అధిక భాస్వరం వాడినప్పుడు కూడా కనిపిస్తుంది. కొంత నల్గొండ, నాగర్ కర్నూలు ఏరియాలో ఎక్కువగా ఈ జింక్ డెఫిషియన్సీ ఉంది. ఈ పాల చవుడు లేదా కొంచెం గర్భ నెలల్లో లేదా లెవెల్ చేసిన చోట ఎక్కువగా జింకు చవుడు కనిపించే అవకాశం ఉంది. కాబట్టి ఈ జింకు నివారణకై ఆ ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ ను కలుపుకొని వారం పది పదిహేను రోజుల్లో ఒక రెండు మూడు సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ జింకు లోపం అనేది నివారించబడుతుంది. ఇది చాలా మంది రసం పీల్చే పురుగులని లేదా ఇంకా వేరే విధంగా తెగులు అనుకొని ఆ వేరే వేరే మందులు కొట్టడము, ఖర్చు పెంచుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మధ్య ఆకు మాత్రమే ఈ విధంగా కనిపిస్తే ఈనెలు నల్లగుండేసి ఈనెల మధ్యలో పసుపచ్చ ఆ కలర్ లో ఈ నిమ్మ కలర్ లో కనిపించినట్లయితే జింకు లోపంగా గుర్తించేసి జింక్ సల్ఫేట్ ను పిచికారీ చేయాలి. ఈ మధ్య కాలంలో ఈ వాతావరణ పరిస్థితులను బట్టి ఈ రసం పీల్చే పురుగులు ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎక్కువ మబ్బుతో కూడిన వాతావరణం కానీ, లేకుంటే ఈ ముసురుతో కూడిన వర్షాలు పడుతున్నప్పుడు, లేకుంటే వర్షము ఎండ ఈ గ్యాప్ లో ఈ విధంగా కొద్ది కాలం వర్షము తర్వాత ఎండ పడుతూ ఉంటది. ఇంకొకటి వాతావరణంలో తేమ శాతము ఎక్కువ ఉడకపోత వాతావరణం ఉన్నప్పుడు పచ్చదోమ పెనుబంక అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. అదే తామర పురుగు అనేది ఎండ ఎక్కువగా వచ్చే సమయంలో ఎండ విపరీతంగా కొట్టి ఉడకపోత వాతావరణం ఉన్నప్పుడు తామర పురుగు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ పచ్చదోమ పెనుబంక రెండు కనిపిస్తే ఎసిఫేట్ లేదా కాన్ఫిడార్, అదే విధంగా ఎస్టాంప్రైడ్ మందు ఇది లీటర్ నీటికి పాయింట్ టూ గ్రామ్స్ చొప్పున కలుపుకొని పిచికారీ చేయాలి. ఈ రెండు ఉన్నప్పుడు క్లోమికామిడ్ ఊలాల మార్కెట్ లో దొరుకుతుంది. ఇది పాయింట్ త్రీ గ్రామ్స్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయాలి. లేదా డైనోటిఫెరాన్ అనే కలుపు అనే మందును కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఈ మందులు అయితే ఈ పచ్చదోమ పెనుబంక రెండింటిని కంట్రోల్ చేస్తుంది. లేదు పచ్చదోమ పెనుబంక తామర పురుగు ఈ మూడు ఉన్నట్లయితే థయోమిథాక్సామ్ అక్టారా లేదా సల్ఫాక్సాఫ్లోర్ రీసెంట్ గా మార్కెట్ లో వచ్చింది. ఇది ట్రాన్స్ఫార్మర్ అనే పేరుతో మార్కెట్ లో లభ్యమవుతుంది. ఈ రెండింటిలో ఏదైనా ఒక మందును పిచికారీ చేయవచ్చు. లేదు ఒక తామర పురుగు మాత్రమే ఉంది అనుకుంటే పెప్రోనిల్ రీజెంట్ అనే పేరుతో మార్కెట్ లో లభిస్తుంది. ఈ మందును లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం పూత కాత కూడా రాలే అవకాశం ఉంది. పచ్చకాయ కూడా బలంగా రాకపోవడం, అంటే అభివృద్ధి అనేది సరిగ్గా ఉండకపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రసం పీల్చే పురుగును నివారించుకోవాలి. అదే విధంగా ఈ రసం పీల్చే పురుగు ఎందుకు ఎక్కువగా అవుతుందంటే చాలా మంది రైతులు ఈ యూరియాను ఎక్కువ అధిక మొత్తంలో వాడడం వల్ల కూడా రసం పీల్చే పురుగు ఎక్కువగా అయ్యే అవకాశం కూడా ఉంది. ఇంకా రైతులు కాంప్లెక్స్ ఎరువులను ఎక్కువగా వాడుతున్నారు. కాంప్లెక్స్ ఎరువులను ఎక్కువగా వాడినప్పుడు కూడా ఈ జింక్ డెఫిషియన్సీ అనేది కూడా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు లాస్ట్ దశలో ఉన్నాము మనం కాబట్టి ఒక ఎకరానికి ముప్పై కిలోల యూరియా, పదిహేను కిలోల పొటాషియం వాడుకోవాలి. ఇంకా ఒక నెలన్నర రోజులు ఉన్న పత్తి చేనులు ఉన్నట్లయితే వాళ్ళకి ఎప్పుడు వేసుకోవచ్చు, ఇంకో డెబ్బై రోజుల సమయంలో కూడా యూరియా వేసుకోవచ్చు. ఇదే డోసు ముప్పై కిలోలు, పదిహేను కిలోల పొటాషియం, ముప్పై కిలోల యూరియాను కలిపి అడుగులో వేసుకోవాలి. ఆ విధంగా వేసుకున్నట్లయితేనే ఈ జింక్ డెఫిషియన్సీ కావచ్చు, లేదా మొక్క పెరుగుదలను మనము ఎంత పెరగాలో అంత చూసుకోవచ్చు. ఈ రసం పీల్చే పురుగులను కూడా నియంత్రించవచ్చు. ఈ ఫెర్టిలైజర్ అప్లికేషన్ అడుగులేసే మందులు కూడా జాగ్రత్తగా వేసుకోవడం మంచిది. ఇక్కడ తామర పురుగు అనేది అది నష్టం చేయడమే కాకుండా పత్తికి తలమాడు తెగులు టిఎస్వి అనే దాన్ని తీసుకుని వస్తుంది. ఆ వైరస్ ను ఆ తామర పురుగు ద్వారా వస్తుంది. ఈ దశలో టిఎస్వి ఈ సీజన్ లో ఉన్న ఫొటోస్ ఇవి ఆదిలాబాద్ నుంచి అదే వరంగల్ నుంచి కలెక్ట్ చేయడం జరిగింది. ఈ టిఎస్విని గుర్తించాలంటే పైన ఆ వచ్చే ఆకు అనేది మనకు పొగాకు ఆకు కలర్ లో మారడం అనేది జరుగుతూ ఉంటది. అదే విధంగా ఆ ఒక కొమ్మ మాత్రము మాడిపోతుంటది. ఆ కాయ గూడ సాగినప్పుడు కూడా ఆ కొమ్మకున్న రెండు మూడు వరుసగా ఉండే గూడు కూడా ఎండిపోవడము, రాలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా అయినప్పుడు ఏమవుతుందంటే పంట నష్టం కూడా, అంటే దిగుబడులు కూడా తగ్గే అవకాశం ఉంది. చుట్టుపక్కల వయ్యారి భామ అనేది కలుపు మొక్కలు ఉన్నప్పుడు వాటి ద్వారా కూడా ఈ తామర పురుగు ఎక్కువ అయ్యి దాని ద్వారా వైరస్ వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా తామర పురుగును, వయ్యారి భామను చేను చుట్టూ లేకుండా చూసుకోవాలి, తామర పురుగును నివారించాలి. అదే విధంగా ఆల్టర్నేరియా ఆకుమచ్చ, ఈ ఆకుమచ్చ తెగులు కూడా ఎక్కువగా వస్తుంది. అదే దాంతో పాటు ఆస్కోకైటా బ్లైట్ కూడా, ఈ రెండు ఆకుల మీద వచ్చే తెగుళ్ళు. వీటికి ప్రొఫెనోజోల్ అంటే టిల్ట్, క్యాప్టాన్, హెక్సాకోనజోల్ అనే మందులు కూడా మార్కెట్ లో లభిస్తుంది. One point five grams litre నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అయితే ఈ ఆకుమచ్చ తెగులు కూడా నివారించవచ్చు. ఇక ఈ సీజన్ లో ఎక్కువగా వర్షాలు పడ్డప్పుడు ఏమవుతుందంటే పారావిల్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ విల్ట్ వచ్చినప్పుడు ఈ ఫస్ట్ ఫోటోలో ఉన్నట్టు సార్లు చెట్లు రెండు మూడు వడిపోయినట్టు, అంటే నీటి తడులు మనం ఇయ్యనప్పుడు ఎట్లయితే వడలిపోతాయో ఆ విధంగా వడలిపోయినట్టే కనిపిస్తది. కొన్ని చెట్లు ఆరోగ్యంగా కనిపిస్తది. ఇది పెద్దగా దీన్ని చూసి రైతులు ఏమి కంగారు పడవద్దు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మొక్క సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. లేదా ఒక రెండు మూడు రోజులు ఆ సార్లలో కానీ పత్తి చేనులో కానీ నీళ్లు నిల్చున్నప్పుడు ఈ పారాబిల్ట్, ఈ వడలు తెగులు అనేది వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఏంటంటే నీటిని తీసేయాలి. భూమిలో తేమ ఉన్నప్పుడు కాపర్ ఆక్సిక్లోరైడ్ బ్లైటాక్స్ అని మార్కెట్ లో దొరుకుతుంది. దీన్ని ఒక పది కిలోల యూరియాలో ఒక అర కిలో బ్లైటాక్స్ ను కలుపుకొని ఎక్కడైతే వడలిపోయినాయో ఆ మొక్క దగ్గర మనము కొంచెం అవకాశం ఉంటే తోడేయాలి, లేదా పదును ఉంటది కాబట్టి పైన వేసినప్పుడు ఆ యూరియాతో పాటు కరిగి బ్లైటాక్స్ ఆ వేరు భాగానికి వెళ్ళేసి రికవరీ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. మందు ఆ విధంగా చేరుతుంది కాబట్టి యూరియాతో పాటు బ్లైటాక్స్ ఒక ఎకరానికి అర కిలో పది కిలోల యూరియాలో కలుపుకొని వేసుకుంటే పారాబిల్ట్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇంకోటి వర్టిసిలియం విల్ట్ అనేది ఇది మధ్య ఆకులు మొత్తం పాలిపోయినట్టుగా ఉంటుంది, పులి చారలాగా కనిపిస్తూ ఉంటది. ఇక్కడ వేరుని పీకు చూసినప్పుడు వేరులో ఉండే దారు అనేది నల్లగా అవుతూ ఉంటది. ఈ సిచ్యువేషన్ ఎప్పుడంటే డ్రై కండిషన్ లో ఎక్కువగా వస్తది. ఇది డ్రై కండిషన్ లో వస్తది కాబట్టి డ్రెంచింగ్ అంటాము. ఈ ఇదే కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా కార్బన్డజైమ్, ఈ రెండిట్లో ఏదైనా ఒక దాన్ని ఒక లీటర్ నీటికి అయితే ప్లైటాక్స్ మూడు గ్రాములు కలుపుకొని నాజిల్ పంపు, చేతి పంపు నాజిల్ను కొంచెం దగ్గరగా వేసుకొని ఆ మొక్క పాదుల్లో పోయాలి. ఒక మొక్కకు కనీసము ఒక పావు లీటర్ నూట యాభై నుంచి రెండు వందల ఎంఎల్ ద్రావణమును భూమిలో పోయేటట్టుగా చూడాలి. అది ఎండినప్పుడైతేనే వేరు దాకా తడిసే అవకాశం ఉంది. దాంతోపాటు చుట్టూ ఆరోగ్యంగా ఉండే మొక్కలను కూడా పోసుకోవాలి. ఆ ఎందుకు ఆరోగ్యంగా ఉన్న మొక్కలను పోయాలంటే అక్కడ ఉండే బ్యాక్టీరియా ఆ మళ్ళీ వర్షాలు పడ్డప్పుడు కానీ లేకుంటే మనం నీటి తడులు ఇచ్చినప్పుడు పక్క మొక్కలకు వ్యాపించే అవకాశం ఉంది. ఆ విధంగా ఈ వర్టిసిలియం తెగుళ్లను కంట్రోల్ చేసుకోవాలి. వాడే విధానం అనేది చాలా ముఖ్యము. ఇంకా ఇప్పుడు ఈ దశలో ఉన్నది ఈ శాఖ్య దశలో ఉంది. శాఖ్య దశ అంటే చిన్న కొమ్మలు, చిన్న కొమ్మలకు గూడలు సాగుతున్నాయి. ఈ ప్రతి గూడ అనేది చాలా ముఖ్యము. ఒకప్పుడు పత్తిలో ఈ అధిక తేమ వచ్చినప్పుడు లేకుంటే బెట్టకు వచ్చినప్పుడు ఈ గూడలు, కింది గూడలు అనేది రాలిపోతూ ఉంటది. అధిక బెట్ట లేదా అధిక తేమ, యూరియా ఎక్కువగా వాడినప్పుడు, పొటాషియం లోపం ఉన్నప్పుడు ఈ గూడలు అనేది రాలిపోతది. మొగ్గు ఉన్నప్పుడు లేదా భూమిలో బోరాన్ శాతం కూడా తక్కువగా ఉన్నప్పుడు ఈ గూడలు రాలుతాయి. పత్తిలో సాధారణంగా అయితే మామూలుగా ఒక అరవై శాతము పూత మాత్రమే అతుకుతుంది, ఒక ముప్పై నుంచి నలభై శాతం పూత రాలుతుంది. కానీ ఇప్పుడు మనం ఒకే తీత పత్తిని తొందరగా తీసేస్తున్నాం కాబట్టి మొదట వచ్చే పూతను మనం రైతాంగం కాపాడుకోవాలి. మొదటి వచ్చే పూత అతుకుతేనే మనకు కాపు దిగుబడి అనేది ఎక్కువగా వస్తది. కాబట్టి మొదటి పూతను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, రాలకుండా చూసుకోవాలి. ఇక ఇక్కడ వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో పోయిన సంవత్సరం నుంచి అధిక సాంద్రత పద్ధతిలో కూడా పత్తి ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. ఈ అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేసినప్పుడు ఈ దశలో మోపికాట్ క్లోరైడ్ చమత్కార్ అనేది కంపల్సరీ పిచికారీ చేయాలి. చాలా మంది రైతులకు ఇది పెరుగుదల ఆపడానికే ఆ చమత్కారను పిచికారీ చేయాలనేది ఉన్నది, అది ఒక భాగం మాత్రమే. అయితే చాలా మంది రైతులు సందేహం ఏంటంటే ఇంకా నా చేను పెరగలేదు, ఈ నలభై ఐదు రోజుల దశలో ఈ చమత్కారాన్ని పిచికారీ చేయాలా, లేకుంటే ఒకసారి సరిపోతుందా, రెండు సార్లు అవసరమా అనేది బాగా ప్రశ్నలు ఎత్తుతున్నారు. ఇక్కడ పెరుగుదల ఆపడమే కాదు, మొక్క గుబురుగా వస్తుంది. ఈ గుబురుగా రావడం వల్ల సూర్యరశ్మి అనేది బాగా తీసుకుంటుంది. దాని ద్వారా మొక్క ఆహారం ఎక్కువగా తయారు చేసుకుంటుంది. ఆహారం ఎక్కువ తయారు చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ వచ్చే పూత గూడ అనేది రాలకుండా ఉంటుంది. అదే విధంగా కాయలు ఒకే సైజులో ఆ అభివృద్ధి చెందే అవకాశం ఉంది, ఒకేసారి పలగడానికి అవకాశం ఉంది. ఇక్కడ రెండోసారి అనేది అది పెరుగుదలను పెట్టుకొని పిచికారీ చేయాలి. ఈ చమత్కార అనే ఉపయోగాలు చాలా ఉన్నాయి, ఒక పెరుగుదలకు మాత్రమే కాదు. ఇక్కడ రెండోసారి అవసరమా లేదా అనేది ఏ విధంగా చూడాలంటే అరవై రోజులు దాటిన తర్వాత డెబ్బై రోజు అప్పుడు ఒకసారి ఇది శాస్త్రీయపరంగా చూసినప్పుడు పైన వచ్చే కణుపులు ఐదు కణుపులను చూసినప్పుడు ఆ ఇరవై సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉండాలి. తక్కువగా ఉన్నట్లయితే రెండోసారి అవసరం లేదు, మూడోసారి కూడా అవసరం లేదు. ఒకవేళ ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువగా ఉన్నప్పుడు రెండోసారి అవసరము. ఈ పంటను కూడా మనము నూట ఇరవై రోజుల్లో ఫస్ట్ కాపు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకో పది ఇరవై రోజులు ఉంచుతాము. నూట నలభై నుంచి నూట యాభై రోజుల్లో పంట కాలం పూర్తి అవుతుంది. కాబట్టి మనం డెబ్బై ఐదు రోజుల తర్వాత ఈ పంట మీద మనం గ్రోత్ ను తగ్గించడం అనేది ఆలోచన అంత కరెక్ట్ కాదు. ఏది ఏం చేసినా కానీ డెబ్బై ఐదు రోజుల లోపే ఈ పంట పెరుగుదలే కావచ్చు, లేకుంటే పంట పైన మనం చేసే పిచికారి కావచ్చు, పెట్టుబడి కావచ్చు, డెబ్బై నుంచి ఎనభై రోజుల వరకే తీసుకోవాలి. ఆ తర్వాత కాయ మెచ్యూరిటీకి వచ్చేసి మనం తీసుకునే పీరియడే ఉంటది. ఇంకా ఈ పంట ఏంటంటే ఒక ఆకు పోతే ఇంకో ఆకు వస్తూనే ఉంటది, కొద్ది తేమ ఉన్నా కానీ దాంతోనే తర్వాత కాయ డెవలప్మెంట్ కలగడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇక్కడ డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల వరకే ఈ అధిక సాంద్రతలో పత్తి వేసిన దాంట్లో మనం జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి ఇక్కడ ఏంటంటే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ అంటే డిసీజ్ మేనేజ్మెంట్, ఇక్కడ తెగుళ్లను మరియు అదేవిధంగా చీడపీడల ఎప్పటి వరకు జాగ్రత్త పడాలంటే యాక్చువల్ గా ఇది నూట ఇరవై రోజుల వరకు పంట టేబుల్ ఇచ్చాను నేను. ఇక్కడ మనకు మొలకెత్తేయడానికి ఏడు రోజులు పడుతుంది. అక్కడ నుంచి పదిహేను రోజుల వరకు అంతగా ఏమి ఆ తెగులు కానీ డిసీజ్ కానీ ఏది రాదు పంటకు. అయితే పదిహేను రోజులు పోయింది. ఆ ఇరవై నుంచి ముప్పై రోజులప్పుడు ఈ రసం పీల్చే పురుగులు బెట్ట పరిస్థితులు వస్తాయి, ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఇక్కడ అట్టలను పెట్టుకోవాలి. ఎల్లో కలర్ కావచ్చు లేదా నీలి అట్టలు, తెల్ల కలర్ అట్టలు కూడా ఎకరానికి పదిహేను నుంచి ఇరవై అట్టలు పెట్టుకున్నట్లయితే ఇక్కడ మనము రసం పీల్చే పురుగుల స్ప్రేస్ తగ్గించుకోవచ్చు. ఆ తర్వాత ఈ నలభై నుంచి నలభై ఐదు రోజుల దశలో బుడలు సాగుతాయి, పూత సాగుతుంది. కాబట్టి ఆ పూత చాలా ముఖ్యమైనది. కాబట్టి ఇక్కడ కూడా గుడ్డి పూలు అంటే పింక్ బోల్వామ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎకరానికి వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను ఫెరమోన్ ట్రాప్లను పెట్టుకోవాలి. ఇక్కడ రసం పీల్చే పురుగు నివారణకై ఇమిడాక్లోప్రిడ్ అంటే మూడింటిని అడ్రస్ చేస్తుంది. ఇది ఏంటంటే పచ్చదోమ, అదే విధంగా తామర పురుగు, ఇంకొకటి కోడిపేను, మూడింటిని నివారిస్తుంది. కాబట్టి అజాడ అంటే నీమ్ ఆయిలును ఇమిడాక్లోప్రిడ్ ఈ రెండు కలిపి ఒక స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఇంకోసారి గ్యాప్ ఇచ్చేసి పది పదిహేను రోజుల తర్వాత ఫ్లూమికమీడ్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఈ రెండు రసం పీల్చే మందులు అంటే రెండు స్ప్రేయర్లు అన్నట్టు రెండు సార్లు కొడతాము. ఆ తర్వాత కాయకుళ్ళు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ కాయకుళ్ళకు అరవై రోజుల దశలో అంటే అరవై నుంచి డెబ్బై ఐదు రోజుల దశలో ఇక్కడే కాయ పడుతుంది కాబట్టి చెట్టు కమ్ముకుంటది. కాబట్టి ఆ నేటివ్ అనే మందు మార్కెట్ లో దొరుకుతుంది. లీటర్ నీటికి జీరో పాయింట్ సిక్స్ గ్రాము కలుపుకొని పిచికారి చేస్తే ఈ తెగుళ్ళను నివారించవచ్చు. ఇంకా తర్వాత మనం బుట్టలు పెట్టిన తర్వాత కూడా గుడ్డి పూలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ డెబ్బై ఐదు నుంచి తొంభై రోజుల ఆ సమయంలో క్లోరాంట్రిప్లోర్ అంటే కొరాజెన్ అనే మందును కనుక పిచికారి చేసుకున్నట్లయితే ఈ గుడ్డి పువ్వులను కూడా ఎక్కడైనా ఉంటే లార్వాలు చచ్చిపోయే అవకాశం ఉంది. ఈ గుడ్డి పువ్వులకు ఒక్కసారి, రసం పీల్చే పురుగులకు రెండు సార్లు, ఒకటి కాయపుల్లకు ఒక్కసారి, మొత్తం ఈ ఐదు స్ప్రేర్లతోని ఈ హై డెన్సిటీలో మనము ఈ ఐదు స్ప్రేలు చేసుకుంటే అన్ని రకాల తెగుళ్ళు కావచ్చు లేదా ఈ చీడపీడలను డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు నివారించుకోవచ్చు. దీని ద్వారా మనకు నూట ఇరవై రోజుల్లో పంట వచ్చేస్తుంది. తొంభై రోజుల తర్వాత ఏ చర్యలు తీసుకోకున్నా పర్వాలేదు. కొన్ని ఆకులు సకింగ్ పేస్ట్ అంటే రసం పీల్చే పురుగులు వస్తే అవి రాలిపోతాయి. కొన్ని ఆకులు ఉంటాయి, వాటితోని ఉన్న కాయ అంతా అభివృద్ధి చెంది పలిగి చేతికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పెట్టుబడిని ఈ విధంగా తగ్గించుకోవాలి. అధిక సాంద్రత పద్ధతిలో వేసుకున్న రైతులు ఈ విధంగా చేసుకుని మళ్ళీ రెండో పంటకు నీళ్లు నీటి వసతి ఉన్న చోట వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి పెట్టుబడులు ఎక్కువగా పెట్టకుండా ఉండడానికి ఈ పరిశోధన అనేది జరిగి ఉన్నది. కాబట్టి ఈ రైతు సోదరులకు ఈ విధంగా చేసుకుంటే మంచి దిగుబడులు వస్తాయని తెలియజేయడం జరుగుతుంది.